Welcome to Native India TV channel. వార్తలు చదువుతుంది మీ ప్రమిళ. సంగారెడ్డి జిల్లా ఫసల్వాది గ్రామంలో మహారాజా ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంగారెడ్డి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. వివిధ సామాజిక సంస్థలు, యువజన సంఘాలు, గ్రామ పెద్దలు మరియు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ర్యాలీకి ముందు శివాజీ మహారాజ్ చిత్రపటానికి పూలమాలలు అర్పించి నివాళులు ఘటించారు. దేశభక్తి నినాదాలతో పట్టణం మార్మోగింది. శివాజీ మహారాజ్ దేశ రక్షణ, ధైర్య సాహసాలు, పరిపాలనా ప్రతిభను స్మరించుకున్నారు. నాయకులు మాట్లాడుతూ శివాజీ మహారాజ్ ఆశయాలను యువత ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. కార్యక్రమం శాంతియుతంగా ముగిసింది.
ఇటే బదులు ఇటు తిరుగు. అట్లా తిరిగితే ముఖాలు వస్తాయి.
హైందవ ధర్మ సముద్ధరణకు ప్రాణాలకు సైతం లెక్కపెట్టకుండా మన దేశం కోసం, మన ధర్మం కోసం పాటుపడ్డటువంటి గొప్ప మహనీయ మూర్తి శివాజీ మహారాజ్. మహారాష్ట్ర సంస్థానాధీశుడై, భారతావని యొక్క ముద్దు బిడ్డయై వెలసినటువంటి హైందవ దీపం, హైందవ చక్రవర్తి శివాజీ మహారాజ్. నేటి శివాజీ మహారాజ్ జన్మదినాన్ని పురస్కరించుకొని మన ఫసలవాదిలో శివాజీ మహారాజు గారి యొక్క స్మారక చిహ్నంగా స్వామివారి యొక్క మూర్తిని ఏర్పాటు చేసుకోవడం, ప్రతిష్ట ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పలు అభివృద్ధి కార్యక్రమాలలో ముందంజలో ఉన్నటువంటి ఫసలవాదిలో శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయం, హర్షణీయం. ప్రతి హైందవ జాగృతిని మేల్కొనిపోయే విధానంలో ఖడ్గంతో ఉన్నటువంటి స్వామివారిని ప్రతిష్ట చేసుకొని ఉన్నాం. స్థానిక నాయకులైనటువంటి పట్నం మాణిక్యం గారు మరియు గ్రామస్తుల అందరి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలతో ఈ విగ్రహాన్ని నిర్మాణం చేసి ఈరోజు జన్మోత్సవం రోజు ప్రతిష్ట చేసుకోవడం చాలా గొప్పనైనటువంటి అంశం. శివాజీ యొక్క స్ఫూర్తిగా ప్రతి హైందవుడు కదిలి మన ధర్మాన్ని ఆచరింపజేసుకొని హైందవ ధర్మాన్ని ప్రపంచంలో చాటి చెప్పే విధానంలో ప్రతి ఒక్కరూ ధర్మాన్ని పాటిస్తూ తరించాలని ఆశీస్సులను అందజేస్తూ జై శివాజీ, జై జై శివాజీ.
ఫసల్వాది గ్రామ పుర ప్రముఖులు, యువకులు, విద్యాధికులు, బుద్ధిజీవులందరికీ కూడా శివాజీ మహారాజ్ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు. ఇంతకుముందు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా శివాజీ మహారాజ్ ఎందుకు పుట్టిండు, శివాజీ మహారాజుని ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలి, ఆయన అంటే మనందరికీ ఇన్స్పిరేషన్ ఎందుకు ఉండాలి అనేటటువంటి విషయానికి వచ్చినట్టయితే, ఆనాడు మొఘలులు హిందుత్వాన్ని పూర్తిగా మట్టి కరిపించే సమయంలో అరాచకమైనటువంటి విధ్వంసాలను సృష్టిస్తున్నటువంటి తరుణంలో జీజియాబాయి అమ్మవారిని వేడుకొని, ఇంతకుముందు సురేష్జీ చెప్పినట్టు అమ్మవారిని ఈ దేశంలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను, అధర్మం సహితంగా ఒక ధర్మాన్ని రక్షించబడాలి అంటే ఒక వీరుడు, ఒక శూరుడు కావాలి, దాన్ని ఆ వీరత్వం ఉన్నటువంటి వ్యక్తిని ప్రసాదించాలని అమ్మవారిని వేడుకున్నప్పుడు జీజియాబాయికి శివాజీ మహారాజ్ జన్మించిండు అనేది చరిత్ర పుటల మీద మనం చదివినటువంటి వాస్తవాలు. నిజంగానే శివరాజు హిందుత్వ ధర్మం కోసమే పాటుపడిండు. హిందుత్వ ధర్మం, శివాజీ అంటే హిందువు, శివాజీ హిందువుల కోసమే కొట్లాడతాడు, హిందువుల కోసమే ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని చాలా మంది తెర వెనుక మాట్లాడుకుంటారు, చరిత్రలు చదవనటువంటి వాళ్ళు. శివాజీ మహారాజుకు అత్యంత దగ్గర ఆయన రక్షణ కవచంగా ఉండేటటువంటి భటులు, భటులు అంటారా సైన్యం అంటారా, సైన్యంలో సగం కన్నా ఎక్కువ మంది సర్వ సైన్య అధ్యక్షులు. ఆయన నడిపిస్తున్నటువంటి సైన్యంలో భాగంగా సగానికి ఎక్కువ మంది మైనార్టీలు, ముస్లిం సోదరులే ఆయన యొక్క రక్షణగా ఉండేటటువంటి వాళ్ళు. ఎందుకంటే సమాజంలో బతుకుతున్నటువంటి ఈ భారతదేశ చరిత్రలో కులాలకు మతాలకు అతీతంగా శివాజీ మహారాజును మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకొని సమాజంలో మనం ఉండాలి, మనలా అందరు ఉండాలి, మనము అందరిలో ఉండాలి అనేటటువంటి నేపథ్యంలో హిందూ ధర్మంతో పాటు మన భారతదేశ చరిత్రను కూడా పురస్కరించుకొని దేశంలో నడుస్తున్నటువంటి అనేకమైనటువంటి ధర్మాలను పాటించేటటువంటి విధంగా మన తల్లిదండ్రులు మనకు బోధించినటువంటి ధర్మాన్ని పాటిస్తూ యువత అంతా కూడా చెడుదారిన పట్టకుండా, బానిసలకు లొంగకుండా, ఆ అడ్డమైన వ్యసనాలకు, దుర్వ్యసనాలకు బలిగాకుండా శివాజీ మహారాజు యొక్క ఆదేశాలు, శివాజీ మహారాజు యొక్క చరిత్రలు చదివి ఆయనను ఇన్స్పైర్గా తీసుకొని జీవనం గడపడానికి సంబంధించి ప్రతి ఒక్క యువకుడు కంకణం కట్టుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. ఇకపోతే ఇంతకుముందు రమేష్ చెప్పినట్టు ఆ రోజు 3 సంవత్సరాల క్రితం ఫసల్వాది గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ఉంది, వివేకానందుంది ఉంది, శివాజీ మహారాజు యొక్క విగ్రహం కూడా కావాలని మా సతీమణి నిర్మలాదేవి సర్పంచ్ గారు ఉన్నప్పుడు వాళ్ళే స్వతహాగా వచ్చి ఆర్జీ పెట్టుకున్నటువంటి సందర్భంలో మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. నా కూతురైనటువంటి రాజనందిని దేవి యొక్క జ్ఞాపకార్థంగా పట్నం మాణిక్యం ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి ఈ యొక్క విగ్రహాన్ని ఇవ్వడమే కాకుండా ఈ నిర్వహణ నిర్వహించడానికి సంబంధించి గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించినటువంటి వాళ్ళతో ఒక యూనిటీని, ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా ఈ నిర్వహణ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా గ్రామ ప్రజలందరికీ కూడా ఏం తెలవాలంటే ఇక్కడ నిర్మించుకున్నటువంటి, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి శివాజీ మహారాజు యొక్క విగ్రహ స్థాపన, ఈ విగ్రహ ప్రతిష్టా కార్యక్రమానికి మనకు దగ్గరనే ఉన్నటువంటి జ్యోతిర్వాస్తు విద్యాపీఠము వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి కరకమలముల చేత మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరూ, గ్రామ పెద్దలు, యువకులు, ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా శివాజీ మహారాజ్ యొక్క జన్మదిన శుభాకాంక్షలతో పాటు కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసినందుకు మళ్ళొకసారి మీ అందరికీ అభినందన తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భవానీ.